జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఈరోజు బహుజన సోదరులు పెల్లూరు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భ కార్యక్రమంలో పాల్గొ చాలా సంతోషంగా ఉంది. జ్యోతి పూలే గారు వారి యొక్క బలహీన వర్గాలకు సమున్నతమైనటువంటి యొక్క గౌరవం అనేటటువంటి సంఘ సంస్కర్తగా అనేక శ్రీమతి గారు అయినటువంటి యొక్క సావిత్రి తోటి అనేకమైన పాఠశాలను ఏర్పాటు చేపించి, రోజుల్లో ఉన్నటువంటి యొక్క అంటరానితనం, నిమ్న కులాల ఊర్లో అంటరాని వారిగా వర్గాల వారి వివాహాలకు కూడా రానినటువంటి యొక్క పరిస్థితులు వారు ఏ విధంగా ఈ సమాజంలో మార్పుకి నా బడుగు బలహీన వర్గాలకు కూడా సమాజ యొక్క గౌరవం దక్కాలి అనే యొక్క.